telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో ఎట్టకేలకు జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు విడుదల చేస్తూ రావడం అయితే జరిగింది. గత 7-8 రోజుల నుంచి ఈ పెన్షన్ డబ్బులను అయితే మన telangana రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు చాలామందికి ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా చాలామందికి అయితే ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ కాలేదు. ఇక చాలామంది ఈ పెన్షన్ డబ్బులు జమ కాలేదని అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఆందోళన చెందొద్దని మంత్రి సీతక్క అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక ఎవరైతే 11 కేటగిరీ కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, పెలేరియా, డయాలసిస్, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వంటి వివిధ రకమైన 11 రకాల కేటగిరీ కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు జూన్ నెల పెన్షన్లు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్న మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే 70 నుంచి 80% పెన్షన్లను అయితే పంపిణీ చేశారు. ఇక ఈ రోజు వరకు కొన్ని జిల్లాల్లోనైతే పెన్షన్ డబ్బులు అందజేశారు, ఇటు పోస్ట్ ఆఫీసుల ద్వారా, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా. ఇక మనకి చూసుకున్నట్లయితే రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల కోసం నిధుల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు? ఇటు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్ డబ్బుల పైన చాలామంది అయితే ఆధారపడి ఉన్నారు. ఇక వారికి ఈ కొత్త పెన్షన్ల పథకం కూడా ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, ప్రయత్నిస్తున్నాను. ఆ వీడియోని లైక్ చేయమని అడుగుతున్నాను. ఇక మనకైతే ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయాలని కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. జూన్ నెల పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రేపు ఈ పెన్షన్లు అయితే జమ చేయనున్నారు. ఇక ఇప్పటి వరకు ఎవరికైతే పెన్షన్లను పంపిణీ చేసినప్పటికీ కూడా ఎవరికైతే ఆ పెన్షన్లు ఇంకానైతే వారి ఖాతాలలో జమ కాలేదో, వారి బ్యాంక్ ఖాతాలలో ఎవరికైతే జమ కాలేదో, బ్యాంక్ ఖాతాలలో ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రేపు మొత్తం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 38 జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు రేపైతే విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉండి కూడా ఎవరికైతే జమ కాలేదో వాళ్ళు ఏమాత్రం దిగులు పడొద్దని మంత్రి సీతక్క తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా రేపు ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ అవుతాయి అన్ని జిల్లాలలో. ఇక మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే 2000 రూపాయల కోసం 2000 రూపాయలు 4016 రూపాయల కిందిగా 4000 రూపాయలు 4000 రూపాయలని మనకి 6000 రూపాయల కిందిగా మార్చబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దాదాపు అన్ని అప్డేట్స్ అనేది ఖరారు అనేది జరగడం అయితే జరిగింది. ఇక మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు మనకి దాదాపు ఈ నెల చివరి వారం అంటే ఆగస్టు నెల చివరి వారం లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారంలో అర్హుల జాబితా అనేది ఒకవేళ రిలీజ్ అవుతే ఖచ్చితంగా సెప్టెంబర్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు మహిళలకు 2500 రూపాయల నిధులు పంపిణీ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈరోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.